హాయ్ అండి, నమస్తే. Welcome back to Chandana's Vantillu. ఇవాల్టి మన వీడియో ugadi పర్వదినాన మనం చేసుకునే ugadi pachadi ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. అచ్చమైన శాస్త్రీయ పద్ధతిలో ఎలా చేసుకోవాలో నేను మీకు చెప్పేస్తాను. అదేవిధంగా మీరు కూడా ప్రిపేర్ చేసేసుకొని ugadi పర్వదినాన ప్రసాదంగా తీసుకోండి. ఈ ugadi పర్వదినాన ఈ సంవత్సరం అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తాను. ఇప్పుడైతే ప్రాసెస్ చూద్దాం. ముందుగా ఒక నిమ్మకాయ సైజ్ అంతా కొత్త చింతపండుని తీసుకోండి. ఒకసారి నీట్గా కడిగేసేసి ఒక గ్లాస్ నీళ్లు వేసుకొని ఒక పావు గంట పాటు నానబెట్టేసేసుకోండి. ఇప్పుడు మిరియాలు తీసుకోండి. ఒక 10 నుంచి 15 మిరియాలు తీసుకొని అందులోకి కొంచెం ఉప్పు కూడా వేసేసి బాగా వీటిని మెత్తగా పౌడర్ లాగా చేసుకోండి. మీకు ఒక విషయం తెలుసా, మన భారతదేశానికి డచ్ వారు వచ్చేంత వరకు మనకు మిరపకాయలు తెలియదండి. మనం కారం కోసం ఇలా మిరియాలనే వాడేవాళ్ళము. కాబట్టి మనం ఇప్పుడు ఈ ugadi పచ్చడిలోకి కారం కోసం మిరియాలనే వాడుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. వీటిని పక్కన పెట్టేసేసుకోండి. ఇప్పుడు మనము ugadi పచ్చడిలోకి చేదు కోసము ఈ మనం వేప పువ్వుల్ని తీసుకోవాలండి. ఫ్రెష్గా చూడండి ఎంత బాగున్నాయి. ఇలా పువ్వులన్నిటినీ ఒక్కొక్కటిగా తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వీటిలో మనము ఈ ఫ్లవర్స్ మాత్రమే తీసుకోవాలండి, కాడలు రానివ్వకూడదు, అలాగే మొగ్గలు కూడా ఉండకూడదండి. చూడండి, ఇన్ని పువ్వులు తీసుకోండి, సరిపోతాయి. ఇప్పుడు వీటిలో నుంచి మనము కాడలు ఉంటాయి కదండి, ఆ కాడలు అలాగే మొగ్గలు మొత్తం అన్నీ పక్కన తీసేద్దామండి. ఈ వేప పూరేకులు మాత్రమే ఉండాలి మనకు ugadi పచ్చడిలోకి. అదే మనకు చేదు తగులుతుందనమాట. ఈ కాడలన్నీ మనకు అడ్డంగా ఉంటాయి కాబట్టి ఈ కాడలు మొత్తాన్ని ఇలా పక్కన తీసేసేసుకోండి. చూడండి, ఈ విధంగా ఉంటాయి పువ్వులు. ఇప్పుడు ఒక మామిడి పండు తీసుకోండి, పచ్చిది మామిడి పండు తీసుకొని ఇప్పుడు వీటిని మనము కట్ చేసుకుందామండి చిన్న చిన్న పీసెస్గా. చూడండి, ప్రసాదంలోకి ఈ విధంగా ఉంటే బాగుంటుంది. ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు చింతపండు మనం నానబెట్టుకున్నాం కదా, దాన్ని మొత్తాన్ని పిండేసుకొని జ్యూస్ తీసుకుందాము. ఈ జ్యూస్ మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసుకుందామండి. పులుపు కోసం చింతపండుని తీసుకున్నాం కదా, ఇప్పుడు ఇదే చింతపండులోకి ఇప్పుడు మనము ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్నాం కదండి మిరియాల పొడి, ఉప్పు, ఇవి కూడా వేసేద్దాము. ఇప్పుడు 3 రుచులు వేసేసాము. అలాగే చేదు కోసము వేప పువ్వులు తీసుకొని కాస్త ఈ విధంగా నలిపి వేసుకోండి. ఎందుకంటే అందులోని చేదు కొంచెం మనకు రిలీజ్ అవ్వాలి కదా, అందుకోసం కొంచెం అలా క్రష్ చేసి వేసేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి బెల్లం తురుము అండి, ఒక 2 టేబుల్ స్పూన్ల బెల్లం తీసుకొని ఇలా పొడి చేసుకొని వేసుకోండి. అలాగే ఇప్పుడు చివరిగా మనం వగరు కోసము మామిడి పండు పీసెస్ వేసుకుంటున్నామండి. వేసేసుకొని మొత్తం కలిపేసేసుకుంటే మన ugadi pachadi రెడీ అయిపోతుందండి. ఇవే వేయాలి, ఇన్ని మాత్రమే వేయాలండి, 6 రుచులు. ఇంకా ఇంతకు మించి ఎక్కువ ఏమీ ugadi పచ్చడిలోకి మనం వేయకూడదు. ఇలాగే ప్రిపేర్ చేసుకుంటే ఇది శాస్త్రీయమైన ugadi pachadi అండి. మీరు కూడా తయారు చేసుకొని ప్రసాదంగా తీసుకోండి. Thank you for watching అండి. బాయ్.